హాయ్ ఫ్రెండ్స్, ఎప్పుడైనా మొర్రి పళ్ళు తిన్నారా?
What is this?
నమస్తే my YouTube family, ఎట్లున్నారు? అందరూ మంచిగా ఉన్నారా? నేను కూడా మంచిగా ఉన్నా. Welcome back to my channel Vedanth Telugu Traveller. So ఇప్పుడు నేను అడవిలోకి వచ్చిన మొర్రిపళ్ళు కోసం వచ్చిన. మొర్రిపళ్ళు అంటే మీకు ఐడియా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. జంగల్ ప్రాంతాలు కలిగిన వాళ్ళకి మాత్రమే తెలిసే పండు ఇది. మిగతా వాళ్ళు అంటే ఇట్లా ఏమన్నా ఇట్లా మాలాంటి యూట్యూబర్స్ కానీ ఏదైనా వీడియోలలో చూడడం మాత్రమే. సో అవి మీరు ఎట్లుంటాయి ఏం కదా అన్నది ఇప్పుడు నేను మీకు కంప్లీట్గా చూపిస్తా. అవి ఎట్లా తెంపుతాం, ఎట్లా చేస్తారు, ఎట్లా ఉంటుంది, వాటి ఫ్రూట్స్ అనేటివి ఎట్లుంటాయి అనేది కంప్లీట్గా ఇప్పుడు నేను మీకు చేసి చూపిస్తా వీడియోలో. మీరు వీడియోను తప్పకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి ఎట్లుందో నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తారని అనుకుంటున్నాను. సో ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాం, ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళిపోదామా? So let's go. So మొర్రి పండ్లు అంటే మీకు ఐడియా ఉండి ఉంటుంది, కొందరికి ఉండకపోవచ్చు కూడా.
మాకు తెలుసులేరా.
సో అదేంటో ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. ఇవి రేర్గా దొరికే పళ్ళు, సీజనల్ ఫ్రూట్ కూడా అనొచ్చు. ఎందుకనంటే ప్రతిసారి దొరకవు ఇవి, ఓన్లీ సమ్మర్లో ఫోర్త్ మంత్ ఫిఫ్త్ మంత్లోనే దొరుకుతాయి. అంటే ఏప్రిల్ మేలో మాత్రమే దొరికే పళ్ళు, సంవత్సరానికి ఒకసారి మాత్రమే దొరుకుతాయి ఇవి. అండ్ ఇవి అడవిలో దొరుకుతాయి కాబట్టి మంచి హెల్తీ అన్నట్టు, హెల్తీ పండ్లు.
అంటే అది
సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది చెట్టే, కాకపోతే దానికి ఆకులు లేవు, అన్ని ఆకులు రాలిపోయినాయి, పండ్లు కూడా అన్నీ వండినాయి. సో ఇప్పుడు దాన్ని దులుపుదాం. ఎట్లుంటుంది, ఎట్లా పడతాయా అసలు పడయా, ఎట్లా తెంపుతానో ఏమో, మొత్తం మీద ట్రై చేస్తా.
ఓహో,
రుకో జరా, సబర్ కరో.
ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసినట్టయితే ఎప్పుడు రాని అడవికి వచ్చిన కొత్త కొత్తగా ఉంది అంతా. ఇక్కడ మీరు చూసినట్టయితే ఇగో ఇది చెట్టే, కాకపోతే దీనికి ఆకులన్నీ రాలిపోయినాయి. సో ఇది మళ్ళా ఈ పండ్లను అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ లేతగా ఎగిరేస్తాయి అన్నట్టు. సో ఈ ఓన్లీ ఇగో మీకు కనిపిస్తున్నాయా పండ్లు, సో ఇవన్నమాట. ఇగో ఇవి చిన్న చిన్నగా కనిపించేవి అవి పండ్లు అన్నట్టు. సో చెట్టుకు ఒక్క ఆకు కూడా లేదు. ఇది ఆ చెట్టు. ఇంకా చాలా ఉన్నాయి, చూపిస్తా. అసలు నేను అనుకోలేదు, ఎక్స్పెక్ట్ చేయలేదు ఇక్కడ అసలు చెట్లు ఉంటాయని. మొత్తం మీద వచ్చినా కానీ ఉన్నాయి, చెట్లు అయితే ఉన్నాయి, కానీ లోపలికి వచ్చిన కొంచెం అదే కొంచెం భయంగా ఉంది.
ఖతం.
అయితే కింద కూడా పడ్డాయి, కింద పడ్డాయి చూపిస్తా.
ఇప్ప పువ్వు పడ్డట్టు పడ్డాయి. సో ఇవి ఆ ఇత్తులు కోతులు తిన్నట్టున్నాయి. సో ఇవి మీరు చూసినట్టయితే ఇవి ఇత్తులు కోతులు తిని పడేసినట్టున్నాయి. సో పండ్లు పళ్ళు పళ్ళు, ఇగో ఇవి పళ్ళు,
ఏంటి బాబు అన్న?
ఇవి పళ్ళు.
అటు చూడు.
ఇక్కడ చూసినట్టయితే నేను ఒక రకమైన అడవి, అంటే చెట్లు దగ్గరలో లేవు, లోపల దాకా వచ్చిన అన్నట్టు. కొంచెం భయం కూడా అవుతుంది. ఎందుకు అని అంటే ఇక్కడ పులులు తిరుగుతున్నాయి అని అన్నారు. అదే కొంచెం భయంగా ఉంది. తొందర తొందరగా మనం వచ్చిన పని కానిచ్చుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి.
वाह, क्या सीन है।
ఇక్కడ ఏదైనా చిన్న శబ్దం వచ్చినా కానీ కొంచెం కేర్ఫుల్గా చూస్తున్నా.
ఓ భాయ్,
మొత్తం మీద మొర్రిపళ్ళు
ఏమిటండి మీరు మాట్లాడేది?
తెంపుకొని ఇక్కడి నుంచి వెళ్ళి పోవాలి, ఏదన్నా ఉండని ఏదన్నా కానీ. సో ఇది అన్నమాట సంగతి. స్టార్ట్ చేద్దాం ఇంకా.
शाबाश बेटा।
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే మొత్తం మీద చెట్టు ఉంది కదా, ఆ చెట్టు చిన్నగా ఉంది కాబట్టి ఓకే, అంటే దాన్ని కొంచెం ఊపినట్టయితే పళ్ళు కింద పడతాయి. సో నేను ఇక్కడ పళ్ళు పడ్డప్పుడు మళ్ళీ కింద ఏరుతున్నాను అన్నట్టు. సో ఇదే ప్రాసెస్ నడుస్తుంది అట్లా అన్నట్టు. సో చూసిర్రు కదా, అట్లా కింద పడ్డ పళ్ళని ఒక కవర్లో ఏరుతున్నాను. కింద పడ్డైతే మట్టి అంటుతుంది, కొన్ని కొన్ని అట్లా చెత్త కూడా అంటుతుంది. అవి దులిపేసుకుంటూ చూసుకుంటూ తెంపాలి. కింద పడ్డప్పుడు కొన్ని పండ్లు పలిగిపోతాయి, సో దానిలకు కొన్ని పనికిరావు అట్లా అన్నట్టు. సో ఇక్కడ మళ్ళీ ఇంకో చెట్టు అన్నట్టు. ఇది పెద్ద చెట్టు, పెద్ద అంటే పెద్ద చెట్టు, దానికి ఒక్క ఆకు కూడా లేదు. కాకపోతే మాత్రం పళ్ళు చెట్టు నిండి ఉన్నాయి. చెట్టు ఎక్కుదామంటే పెద్దగా ఉన్నది. సో నేను ఏం చేసిన అంటే అక్కడ నేను ఏం చేస్తున్నా అంటే బండలు ఉంటాయి కదా, పెద్ద బండ బట్టి దాని మీద చెట్టును ఇట్లా తట్టినప్పుడు పండ్లు ఇట్లా కంప్లీట్ ఇట్లా పడుతున్నాయి అన్నట్టు, కుప్పలు కుప్పలుగా. సో అది నేను చేస్తున్నా. అట్లనే కట్టెలతో కూడా కొడుతున్నా అన్నట్టు. అట్లా చేసినప్పుడు పండ్లన్నీ కానీ మంచిగా కింద పడ్డాయి. ఇప్పుడు నేను ఇక్కడ ఏం చేస్తున్నా అంటే మళ్ళీ కవర్ పట్టుకొని ఏరుతున్నా అన్నట్టు. సో ఒకటొకటి ఏరుతున్నా, కానీ కింద చెత్త విపరీతమైన చెత్త ఉన్నది, చూసుకుంటూ ఏరుతున్నాను అన్నట్టు. సో అక్కడ అయినా కానీ కొన్ని కొన్ని పండ్లు పలిగిపోయినాయి. అట్లనే ఇక్కడ నాకు ప్లస్ పాయింట్ ఏంటంటే పండ్లు బాగా వండి అంటే కొంచెం ఎండకు గట్టి పడ్డాయి అన్నట్టు. అది ఒకటి నాకు ప్లస్ అయింది, ఎందుకంటే పండ్లకు ఎట్లాంటి దెబ్బలు తగలకుండా దొరికినాయి అన్నట్టు. ఇక్కడ ఏంటనంటే ఎవరో ఒకటి రెండు పండ్ల కోసం కంప్లీట్ చెట్టునే కొట్టేసిర్రు. సో ఇక చూస్తుర్రు కదా, కింద పడిపోయింది చెట్టు, అట్లా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, కొన్నే దొరికినాయి.
మళ్ళీ వద్దాం ఎప్పుడన్నా, మళ్ళీ వచ్చినప్పుడు కూడా ఆ వీడియో కూడా చూపిస్తా. ఓకే,
ఈ మాత్రం హింటిస్తే చాలు చెలరేగిపోతారంతే.
నెక్స్ట్ టైం మళ్ళీ తెంపినప్పుడు మళ్ళీ చూపిస్తా. సో ఇదన్నమాట సంగతి. ఇవి సరిపోవు, ఇవి ఏం సరిపోతాయి, మళ్ళీ రావాలి, మళ్ళీ తెంపాలి. ఓకే, చూస్తురుగా చెమటలు ఎట్లా వచ్చినాయి ఏం కదా.
ఇంకోసారి అన్న.
ఇదో టెన్షన్, వెనకకెళ్ళి ఏమొస్తుందో ముంగటికెళ్ళి ఏమొస్తుందో. ఇదో పెద్ద లొల్లి ఉంటుంది జంగల్ కత్తే. ఓకే,
సో ఇట్లా మంచిగా ఎక్కదగ్గ చెట్టు ఉంటేనేమో ఇట్లా ఎక్కి మనం చేత్తో తెంపుకోవచ్చు. కానీ ఇక ఇంతకుముందు ఈ చెట్లు అట్లా కాదు, ఒకటేమో సన్నం ఉండే, ఇంకొకటేమో పెద్ద ఉండే. సో అది అట్లా అన్నట్టు. ఇక ఇట్లాంటి చెట్లు అయితే మనం ఎక్కి తెంపుకోవచ్చు అన్నట్టు. సో ఇక్కడ నేను అదే చేస్తున్నా, మంచిగా తెంపుకుంటూ కింద దెబ్బ తగలకుండా అట్లా చేసుకుంటూ ఉన్నాం అన్నట్టు. పండ్లు మాత్రం చాలా చాలా టేస్ట్ ఉంటాయి. అండ్ మీరు ఎప్పుడన్నా తిన్నారా? తింటే కింద కామెంట్ చేయండి. అట్లా ఇగో ఇట్లుంటాయి అన్నట్టు. సూపర్ ప్యూర్ బ్లాక్ బెర్రీస్ పళ్ళ లెక్క ఉంటాయి.
మొర్రి పళ్ళు, ఇది అడవిలో దొరికే రేర్ ఫ్రూట్ అన్నట్టు. సో సార్ దీన్ని చూద్దాం ఎట్లుంటుందా. Super super. చెట్టు ఎక్కి మరీ తింటున్నా నేను కూడా, ఈ చెట్టు ఎక్కి తినడం ఫస్ట్ టైం.
సో ఇక్కడ మేము ఇది ఒక ప్లేస్లో మళ్ళా ఇక్కడికి వచ్చినాం అన్నట్టు. అంటే ప్రత్యేకంగా ఏం రాలేదు, వేరే పని మీద పోయినప్పుడు ఇట్లా పండ్లు చెట్లు కనిపిస్తే అవి తెంపుతున్నాం అన్నట్టు, ఏదో అట్లా టైంపాస్కి.
హాయ్ ఫ్రెండ్స్, ఎండల మొర్రి పళ్ళకి వచ్చినాం.
మొర్రి పండ్లు మొర్రి పండ్లు తీయ ఉంటాయి తింటే మాత్రం.
Oh my God!
ఎట్లున్నాయి చూడండి ఒకసారి. ఇగో ఇది ఉంటాయి తింటే అదిరిపోద్ది టేస్టీ అంతే ఇక తీయ. అసలు మీరు ఇవి ఎప్పుడైనా తినుంటే కామెంట్ చేయండి దీంట్లో వీడియో కింద.
బాగుంటాయి ఫ్రెండ్స్. ఇది కేవలం అడవి ప్రాంతాలు,
అడవిలోనే దొరుకుతాయి అవి, ఎక్కడ దొరికాయి మళ్ళీ.
Oh my God!
అడవిలోనే దొరుకుతాయి, అడవి ప్రాంతాలు కలిగిన ప్లేసులనే దొరుకుతాయి. సిటీలకు అడవి ప్రాంతాల్లో ఉన్న వ్యక్తులు అమ్మడానికి వస్తే తప్ప ఇవి ఎవరు చూడరు. సో అంత రేర్ ఫ్రూట్స్ అన్నట్టు. సో ఇట్లుంటాయి, స్వచ్ఛంగా స్వచ్ఛంగా వండుతాయి, మంచి హెల్దీ.
I don't know.
మరిన్ని కొత్త కొత్త వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Do like, share and subscribe friends.
Bell icon మాత్రం ప్రెస్ చేయండి.
ఫ్రెండ్స్ చిన్న చిన్నగా సుత్తురుగా తెంపినాం, చెమటలు ఎట్లా వస్తున్నాయి చూడు.
<laughs> తింటున్నాం.
ఏమంటావు మనీ?
అంతే అంతే ఇక చెమటలు రాగా తింటున్నాం ఇక్కడ ఎంపుకొని చెట్టు ఎక్కి.
చెమటలు రాగా చెట్టు ఎక్కి కథలు కథలు అడిగి
చూడండి ఒకసారి ఇవి ఎట్లున్నాయి, ఎంత బ్లాక్ కలర్ ఎంత స్వీట్ ఉంటాయో.
ఎంత స్వీట్ ఉండే అంటే బెర్రీస్ తెలుసు కదా,
I don't know.
Berries అంటే ఐడియా ఉంటుంది కదా, అది ఎట్లుంటుందో
చక్కెర కంటే అద్మానం ఉంటాయి తీయ అంటే ఇక చక్కెర కంటే ఘోరం ఇక.
తెలియదు. బెర్రీస్ తినలేదు ఇంతవరకు.
దీన్ని మించి అయితే ఉండదని మేము అనుకుంటాం. ఎందుకంటే చక్కెర డైరెక్ట్ గుప్పెడంత నోట్లో పోసుకుంటే ఎట్లుంటుందో, ఒక పండు తింటే అంత టేస్ట్ ఉంటుంది, అంత తీయగా ఉంటుంది,
దానికంటే డబుల్ ఉంటుంది ఇంకా.
అట్లా ఉంటుంది అన్నట్టు. సో బెర్రీస్ గిర్రీస్ అంటే మనకు తెలియదు, మనది అడవి ప్రాంతం కాబట్టి.
సో ఈ చెట్టు ఏంటంటే అదే మొర్రిపళ్ళ చెట్టు. అంటే స్టార్టింగ్ స్టేజ్లో ఆకులు ఇట్లుంటాయి చెట్టుకు, తర్వాత పండుతున్న కొద్దీ ఆకులన్నీ రాలిపోతాయి. పండ్లు ఎట్లెట్లా పండితే ఆకులు అట్లా అట్లా రాలిపోతాయి. సో కంప్లీట్గా చెట్టు మొత్తం పండేసరికి ఆకులు ఏమి ఉండవు, ఓన్లీ పండ్లు మాత్రమే ఉంటాయి. సో అట్లా అన్నట్టు ఇది చెట్టు. ఈ కొన్ని కొన్ని కాయల కోసం చెట్టు మొత్తం నరికేసిర్రు, అన్ని కొమ్మలన్నీ కొట్టేసిర్రు. స్టార్టింగ్లోనే ఇట్లా చేసిర్రు అన్నట్టు. సో కాయలు కొంచెం దొరకనియరు జనాలు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను తినేది అది పండు, పూర్తిగా వండిన పండు. అది ఎంత టేస్టీగా
A few moments later.
ఉంటుందో చూడండి. అదే ఇప్పుడు కాయ తింటున్నా, ఆ కాయ ఎట్లుంటుందంటే అంత ఘోరంగా పుల్లగా ఉంటుంది అన్నట్టు. సో నా రియాక్షన్ చూస్తురుగా, నా ఫేస్లో రియాక్షన్ ఎట్లుందో అంత ఘోరంగా పుల్లగా ఉంటాయి అన్నట్టు. ఇత్తులు అన్నట్టు పచ్చి ఉన్నప్పుడు, ఎండిన తర్వాత ఇట్లుంటాయి అన్నట్టు. దీని లోపల ఒక పలుకు ఉంటుంది, అది కూడా మన హెల్త్కి చాలా చాలా మంచిది అన్నట్టు. ఆ లోపల పలుకు చాలా టేస్టీగా ఉంటుంది కూడా. ఓకే ఫ్రెండ్స్, ఇది మొర్రిపళ్ళ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. అట్లనే మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్తో నేను మీ ముందుకు వస్తాను. అంతవరకు నా ఛానల్ని చూస్తూనే ఉండండి. అలాగే ప్రీవియస్ వీడియోస్ కూడా చూడకపోతే వెళ్ళి చూడండి. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నేను మీ వేదాంత్.
ఏం చెప్పావురా?
Okay, we will meet in the next class.